I N T U C Secretary General, Minimum Wages Advisory Board Chairman జనక్ ప్రసాద్ జన్మదిన వేడుకలను మంగళవారం ఉదయం గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు. స్థానిక జనక్ భవన్లో జరిగినటువంటి వేడుకకు వివిధ ఏరియాలకు చెందినటువంటి యూనియన్ ముఖ్య నాయకులు హాజరై జనక్ ప్రసాద్ చేతుల మీదుగా బర్త్డే కేక్ను కట్ చేయించారు. పూలమాలలు, శాలువాలతో జనక్ను ఆత్మీయంగా సన్మానించి స్వీట్లు పంపిణీ చేశారు. అలాగే ఓసీపీ ఫైవ్ ఆవరణలో సెక్రటరీ ఆంజనేయులు ఆధ్వర్యంలో జనక్ ప్రసాద్ బర్త్డే కేక్ కట్ చేసి కార్మికులకు పండ్లు పంపిణీ చేశారు. అదేవిధంగా సింగరేణి ఏరియా హాస్పిటల్లో రక్తదాన శిబిరాన్ని నిర్వహించి పేషెంట్లకు పండ్లు పంపిణీ చేశారు. వేర్వేరుగా జరిగినటువంటి కార్యక్రమంలో ఐఎన్టీయూసీ నాయకులు నరసింహారెడ్డి, ధర్మపురి, కె సదానందం, వి దాస్, అక్రమ్, రవీందర్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, మండ రమేష్, రాజేందర్, ప్యారమియా, దశరథం గౌడ్, శ్రీనివాస్, పుట్ట రమేష్, ఎం శ్రీనివాస్, నాగరాజు, సాగర్ తదితరులు పాల్గొన్నారు. చీఫ్.